టెస్ట్ చేసి చూసాను, చాలా స్మూత్ గా వెళ్ళిపోతుంది. అసలు కొంచెం రైడ్ చేస్తే చాలు మనకి.
అవును, చాలా సౌండ్ కూడా మనకి అంత ఏం అనిపించదు.
అవును, సౌండ్ లేదు, ఏం లేదు, స్మూత్ గా ఉంది, చాలా బాగుందండి. సో ఎవ్రీ వన్ నేను సజెస్ట్ చేస్తాను, ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చండి. మనకి సింపుల్ వన్ బైక్స్ అయితే చాలా చక్కగా ఉన్నాయి. సో ఇక్కడ ఒక కస్టమర్ టెస్ట్ డ్రైవ్ చేస్తున్నారండి సింపుల్ వన్ ఎలక్ట్రికల్ బైక్ అయితే. సో ఒకసారి నడిపి చూస్తున్నారు, చూద్దాం. సో మా హస్బెండ్ కూడా ఒకసారి టెస్ట్ చేసి చూస్తున్నారండి. హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే మన విజయవాడ వెటర్నరీ కాలనీలో సింపుల్ ఎలక్ట్రికల్ బైక్ షోరూం అయితే ఈ రోజు అయితే లాంచ్ అయిందండి, స్టార్ట్ చేశారు. సో గ్రాండ్ గా ఓపెనింగ్ జరిగింది. సో మీ అందరికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దామని నేనైతే ఇక్కడ వచ్చాను. సో ఎలక్ట్రికల్ బైక్స్ లో మనకి ఏమేమి మోడల్స్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, సో ఇక్కడ ఎలా ఉన్నాయి ప్రైజెస్ అన్ని అడిగి కనుక్కుందాం మనం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను అడ్రస్ కానీ డిస్క్రిప్షన్ లో పిన్ చేస్తాను, సో చెక్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటే. సో ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. మంచి మంచి బైక్స్ అయితే ఉన్నాయి, కలర్ఫుల్ గా ఉన్నాయి, అడిగి కనుక్కుందాం ఏమేమి ఉన్నాయో. వచ్చేయండి మీరు కూడా నాతో పాటు. సో ఇక్కడైతే ఎలక్ట్రికల్ బైక్స్ చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ మోడల్స్ ఏంటి, దీని ఫ్యూచర్స్ ఏంటి అడిగి కనుక్కుందాం. సో ఈ ఎలక్ట్రికల్ ఈ ఎలక్ట్రికల్ బైక్ the features ఏంటి?
మేడం మనకి సింపుల్ వన్లో టూ వేరియంట్స్ ఉన్నాయండి.
ఓకే,
ఫస్ట్ వన్ వచ్చేసరికి simple one, second variant dot one.
dot one. Okay
Simple variant simple one variant వచ్చేసరికి ఫైవ్ కిలో వాట్స్ బ్యాటరీ వస్తుంది.
ఓకే
డాట్ వన్ వచ్చేసరికి three point seven kilo watts battery వస్తుంది.
ఓకే ఎన్ని అవర్స్ పెట్టాలి మనకి రీఛార్జ్? ఇది చార్జ్
డాట్ వన్ వచ్చేసరికి five hours forty five minutes పడుతుంది. సింపుల్ వన్ వచ్చేసరికి six hours forty five minutes పడుతుంది.
సిక్స్ అవర్స్ పెట్టచ్చు. ఓకే, సో ఇందులో ఏమేమి ఉంటాయి ఫీచర్స్ మనకి?
మేడం సింపుల్ వన్ వచ్చేసరికి మనకి one fifty one kilometres I D C range వస్తుంది. ట్రూ రేంజ్ కూడా మనకి వన్ ఫిఫ్టీ వన్ కిలోమీటర్స్ వస్తుంది.
ఓకే
మనకి ఫోర్ రైడింగ్ మోడ్స్ ఉంటాయి madam. Eco mode, ride mode, dash mode, sonic mode అని ఫోర్ రైడింగ్ మోడ్స్ ఉంటాయి.
ఓకే
ఒక్కొక్క మోడ్లో మనకు ఒక్కొక్క డిఫరెంట్ పికప్ ఉంటుంది, ఒక్కొక్క డ్రైవింగ్ ఫీల్ ఉంటుంది, ఒక్కొక్క రకమైన డ్రైవింగ్ ఫీల్ ఉంటుంది మనకి. అలాగే కస్టమర్స్కి కూడా మనం అన్ని ఆప్షన్స్ చూపించుకోవచ్చు. అంటే వెహికల్స్ డీటెయిల్స్ కానీ, ఇన్ కేస్ మనకి ట్రాఫిక్లో ఎవరైనా పోలీసులు ఆపినా సరే మనం ప్రొఫైల్లో మన డ్రైవింగ్ డీటెయిల్స్ కానీ, లైసెన్స్, ఇన్సూరెన్స్ అన్ని కూడా మనం ఇక్కడ డాష్ బోర్డ్లో సేవ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇందులో సేవ్ అయితే మనకి ఇక్కడ కనబడిపోతుంది డిస్ప్లేలో కనబడతాయి.
ఇక్కడ కనిపి. డిస్ప్లేలో కనిపిస్తుంది.
సో మనం పేపర్స్ తీసి బండిలో నుంచి చూపించకుండా మనకి ఇక్కడ డిస్ప్లేలోనే మన ఫోన్ ట్యాబ్ లో ఎలా వస్తే ఇలా మెమరీ ఇలాగా సేవ్ చేసుకోవచ్చు.
సేమ్ అలాగే వస్తుంది. అలాగే ఆప్షన్స్ లో My vehicle options లో మనకి రెండు టైర్స్ లో ఎంత ప్రెషర్ ఉన్నది కూడా మనం డాష్ బోర్డ్ లో చూసుకోవచ్చు.
బాగుందండి ఫ్యూచర్. డాష్ బోర్డ్ లోనే కనబడిపోతుంది అది కూడా.
వెహికల్ లో ఎంత ఛార్జింగ్ ఉంది, బ్యాటరీ హెల్త్ ఎలా ఉందనేది కూడా మనకి వెహికల్ లో కనిపిస్తుంది.
బాగుంది.
ఈ బ్యాటరీ హెల్త్ ఎలా ఉందనేది ఏ ఎలక్ట్రికల్ వెహికల్ లో కనిపించదు, దానికి సిస్టమ్ కనెక్ట్ చేస్తేనే కనిపిస్తుంది. బట్ మనకి సింపుల్ వన్ అనేది మీ బ్యాటరీ హెల్త్ ఎలా ఉన్నది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వాళ్ళు.
సింపుల్ వన్ లో బ్యాటరీ హెల్త్ ఎలా ఉంది కూడా కనబడుతుందండి. ఏ ఎలక్ట్రికల్ బైక్ లో ఈ ఫీచర్ అయితే కనబడదంట. సో డిస్ప్లేలోనే మనకి అన్ని తెలిసిపోతాయి. మనం పేపర్స్ కూడా క్యారీ చేయక్కర్లేదు. మన ఈ బైక్ పేపర్స్ కూడా క్యారీ చేయక్కర్లేదు.
అవును మేడం.
మనం ఇక్కడ సిస్టమ్ లో స్టోర్ చేసేసుకుంటే అది ఆప్షన్ లో వచ్చేస్తుంది.
అలాగే మనకి వెహికల్లో ఎలాంటి ఇష్యూ వచ్చినా సరే మనకి ఇక్కడ కనిపిస్తుంది మేడం.
ఆ ఇష్యూ ఏంటి అనేది కనపడుతుంది.
ఏంటి ఇష్యూ అనేది కూడా కనిపిస్తుంది. ఈ టైప్ ఆఫ్ ఫీచర్ కూడా ఏ ఎలక్ట్రికల్ వెహికల్లో లేదు. మనకి సపోజ్ ర్యాట్ బైటింగ్ అయింది అనుకోండి, ఒక వైర్, అది మనకి తెలియదు. మనం ఏదైనా సర్వీస్కి వెళ్ళినప్పుడు సార్ మీ వెహికల్ ఇలా ర్యాట్ బైటింగ్ అయిందని వాళ్ళు చెప్తేనే తెలుస్తుంది. బట్ మనకి దీనిలో తెలిసిపోతుంది మీ వెహికల్ ఇలా ర్యాట్ బైట్ అయింది, ఈజీగా మనం ఫైండ్ చేయొచ్చు.
ఓకే, అప్పుడు ఈజీగా మనం చేయవచ్చు, ఫైండ్ చేయొచ్చు.
అలాగే కస్టమైజ్ లో థీమ్స్ ఉన్నాయి, బ్రైట్నెస్ అడ్జస్టబుల్స్ ఉన్నాయి, బ్లూటూత్ కనెక్టివిటీ ఉంది. ఇంక వచ్చేసరికి సింపుల్ యాప్ కనెక్టివిటీ ఉంటుంది. సింపుల్ యాప్ కనెక్టివిటీలో మన వెహికల్ ఎక్కడ ఉంది అనేది ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది మనం తెలుసుకోవచ్చు మేడం.
ఓకే
అలాగే ఎమర్జెన్సీ కాంటాక్ట్స్, మనకి ఏదైనా నెగిటివ్ గా జరిగినా సరే మనం బిల్లింగ్ చేసేటప్పుడు మన రిలేటివ్స్ కానీ మన ఫాదర్ మదర్ వాళ్ళ నెంబర్ ఇచ్చిన వాళ్ళ ఎమర్జెన్సీ కాంటాక్ట్స్ ఉంటాయి ఇక్కడ డీటెయిల్స్ అన్ని, వాళ్ళ దాని ద్వారా కూడా మన
ఓకే ఆ బిల్లింగ్ చేసేటప్పుడు ఎవరి నెంబర్స్ ఇస్తామో ఫీడ్ అయి ఉంటాయి కాబట్టి ఎమర్జెన్సీ కాంటాక్ట్ ఎవరికైనా కాల్ చేయాలన్నా చేసేయచ్చు.
దీనిలో నుండి చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని చేసేయచ్చు. ఓకే,
అలాగే నావిగేషన్ కూడా ఉంటుంది మేడం దీనిలో. మనకి మొత్తం map my India maps use చేస్తారు సింపుల్ వన్ వాళ్ళు.
మ్యాపింగ్ పెట్టుకుంటే ఎక్కడికైనా రైడ్ వెళ్ళొచ్చు మనం.
మనం ఫోన్లో మ్యాప్ చూసుకుంటూ డ్రైవ్ చేసే కన్నా డైరెక్ట్ ఇక్కడే మనం టైప్ చేసేసుకుని మ్యాప్స్ అన్ని వర్క్ చేసి వర్క్ అవుతాయి. సింపుల్ వన్ వేరియంట్ వచ్చేసరికి ఎయిట్ అవర్స్ ఛార్జింగ్ పెట్టుకుంటే టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు మనం డ్రైవ్ చేసుకోవచ్చు.
ఓకే, ఎయిట్ అవర్స్ ఛార్జింగ్ పెడితే టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు మనం డ్రైవ్ చేసుకోవచ్చు. ఇది దీని ప్రైస్ ఎంత పడుతుంది?
మేడం సింపుల్ వన్ వచ్చేసరికి one lakh ninety one thousand పడుతుంది madam.
One lakh ninety one thousand పడుతుంది.
డాట్ వన్ వచ్చేసరికి one lakh seventy seven thousand పడుతుంది.
ఓకే, సో మోడల్ ఇది డాట్ వన్ అనేది మోడల్ చేంజ్ అయ్యిందా?
డాట్ వన్ లో పోర్టబుల్ బ్యాటరీ ఉండదు మేడం. యాక్చువల్ ఏంటంటే డాట్ వన్ లో three point seven kilowatt battery inbuilt battery వస్తుంది మనకి ఇక్కడ.
ఓకే, దీని లోపల ఉంటుంది.
సింపుల్ వన్ లో ఏంటంటే ఫైవ్ కిలో వాట్స్ బ్యాటరీ వస్తుంది, three point seven same inbuilt వస్తుంది, ఇంకో one point three kilowatt battery portable వస్తుంది.
ఓకే,
ఇది డాట్ వన్ మేడం. ఇక్కడ పోర్టబుల్ battery ఉంటుంది.
ఇది dot one model.
ఇది dot one model.
Okay, E M Is ఉన్నాయా మనకి?
E M I facility కూడా ఉంది madam.
ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉందంట. ఇప్పుడు dot one model చూద్దామండి.
లో rate of interest ఉన్నాయి, లో డౌన్ పేమెంట్స్ ఉన్నాయి మేడం.
లో డౌన్ పేమెంట్స్ కూడా ఉన్నాయి. మన ఇండియాలో ఫస్ట్ టైం లాంచ్ చేశారండి సింపుల్ వన్ షోరూమ్ అయితే ఎలక్ట్రికల్ బైక్ ని. ఫ్యూచర్స్ అయితే బాగున్నాయి, టెక్నాలజీ కూడా బాగుంది దీన్ని.
ఇది simple one variant madam.
Okay, ఇది సింపుల్ వన్ మోడల్. ఇది ఈ బైక్
మనం ఎయిట్ అవర్స్ ఛార్జింగ్ పెట్టుకుంటే two hundred twelve kilometers drive చేయొచ్చు మేడం ఇది.
Two hundred and twelve kilometers drive చేయవచ్చు. ఓకే,
మనకి ఫైవ్ కిలోవాట్స్ బ్యాటరీ వస్తుంది మొత్తం. Three point seven kilowatt battery inbuilt వస్తుంది. అలాగే one point three kilowatt battery portable వస్తుంది మేడం.
పోర్టబుల్ వచ్చిందండి. ఇక్కడ ఉంది బ్యాటరీ, చూస్తున్నారా?
ఇదిగోండి, ఇది బ్యాటరీ. మనకి డాట్ వన్లో ఉన్నట్టు సేమ్ ఫీచర్స్ కానీ నావిగేషన్ కానీ టాప్ స్పీడ్ వచ్చేసరికి వన్ నాట్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది.
ఓకే,
మనకి ఏ ఎలక్ట్రికల్ వెహికల్లో లేదు madam two hundred kilometers range అనేది. This is the first vehicle in India, total Indian made ఇది వెహికల్ వచ్చేసరికి.
సో ఇప్పుడైతే మనకి ఎలక్ట్రికల్ బైక్స్ కలర్స్ అయితే చూపిస్తానన్నారు కదండి. ఎన్ని కలర్స్ ఉంటాయి?
మేడం టోటల్ సిక్స్ కలర్స్ ఉన్నాయి మేడం మనకి.
సిక్స్ కలర్స్ ఉన్నాయి.
ఇది red colour,
Okay, red colour wow అండి, బాగుంది. మన గర్ల్స్కి అయితే చక్కగా ఉంటుంది, గర్ల్స్కి లేడీస్కి సూపర్ ఉంటుంది.
ఇది blue colour,
Next light bluish colour ఇది. ఓకే,
ఇది మ్యాట్ బ్లాక్,
matte black,
ఇది white colour.
white colour, white black combination వచ్చింది.
Yes madam, ఈ four colours base models madam, base colours.
Okay, base models.
మనకి ఇది బ్రేజన్ ఎక్స్ స్పెషల్ ఎడిషన్ ఇది.
ఓ
దీనికి రెడ్ కలర్ ఎలాయ్ వీల్ వస్తుంది మేడం, డిఫరెంట్.
ఓకే, డిఫరెంట్గా ఉంది.
మీరు చూసిన ఈ ఫోర్ వెహికల్స్కి రెడ్ కలర్ ఎలాయ్ వీల్ ఉండదు.
అవును, రాలేదు, దీనికి ఒకటే డిఫరెంట్గా వచ్చింది. సో కలర్ ఏమైనా చేంజ్ అయితే ప్రైస్ చేంజ్ అయ్యిందా?
ఉంది మేడం, ప్రైస్ చేంజ్ అవుతుంది.
ప్రైస్ చేంజ్ అయ్యిందంటే అండి, కలర్ చేంజ్ అయితే ప్రైస్ చేంజ్ అయ్యిందంట. ఈ బైక్ అయితే స్పెషల్గా బాగుంది. సో రెడ్ కాంబినేషన్లో వచ్చింది. ఇదైతే ఎంత పడుతుంది?
ఇది one lakh ninety six thousand పడుతుంది madam.
Ninety six thousand. అంటే ఇవన్నీ one lakh ninety one thousand పడుతుంది.
Yes madam.
ఇది ఒక ఫైవ్ థౌసండ్ ఎక్కువ పడుతుంది అంటే అండి, one lakh ninety six thousand. కాకపోతే చాలా బాగుంది colour combination. Simple One electrical bikes అయితే ఫుల్ ఆఫ్ స్టాక్తో అయితే రెడీగా ఉన్నారండి. కలర్స్ కూడా సూపర్బ్ ఉన్నాయి. సో ఇందులో అయితే టూ మోడల్స్ ఉంటాయని చెప్పారు కదా. ఒకటైతే మనకి one lakh seventy seven thousand వరకు అయితే పడుతుంది. నెక్స్ట్ సింపుల్ వన్లో next another model one lakh ninety one thousand దాకా. సో కలర్ ఆప్షన్లో ఒకటి వన్ ల్యాక్ నైంటీ సిక్స్ వరకు అయితే పడుతుంది. యాక్సెసరీస్ కానీ హెల్మెట్స్ కానీ సర్వీస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. చక్కగా మీరు ఈ బైక్స్కి సర్వీస్ చేయించుకోవాలన్నా ఇక్కడ విజిట్ చేసి సర్వీస్ చేయించుకోవచ్చు. సో ఇక్కడ ఒక కస్టమర్ టెస్ట్ డ్రైవ్ చేస్తున్నారండి సింపుల్ వన్ ఎలక్ట్రికల్ బైక్ అయితే. సో ఒకసారి నడిపి చూస్తున్నారు, చూద్దాం. అదనా సౌండ్ అయితే అస్సలు రావట్లేదండి సౌండ్. ఓకే, చాలా స్మూత్ గా ఉంది, సౌండ్ రావట్లేదు. ఇక్కడ మా హస్బెండ్ కూడా ఉన్నారు, ఆయన కూడా ఒకసారి టెస్ట్ చేసి చూడ చూడమని చెప్దాం. ఓకే, సో మా హస్బెండ్ కూడా ఒకసారి టెస్ట్ చేసి చూస్తున్నారండి.
సో ఎలా ఉంది డ్రైవింగ్? ఎలా ఎలా ఉంది నడుపుతుంటే ఎలా ఉంది మీ ఫీలింగ్?
మామూలు వెళ్తున్నట్టే లేదు, స్మూత్గా వెళ్ళిపోతుంది.
సౌండ్ ఏమి లేదు, పొల్యూషన్ లేదు, సౌండ్ లేదు.
ఏం లేదు.
Okay.
ఆ.
So simple one electrical bike అయితే నేను కూడా రైడ్ చేస్తున్నానండి. నేను ఎప్పుడు స్కూటీస్ అవన్నీ అంతగా రాదు, కొంచెం కొంచెం వచ్చు. ట్రై చేస్తున్నాను. జస్ట్ ఓన్లీ జస్ట్ ఇలా రేస్ చేస్తే స్లోగా వెళ్ళిపోతుంది, స్మూత్గా. చాలా బాగుందండి, చాలా బాగుంది. మన లేడీస్కి అయితే సూపర్ ఉంటుంది అనిపించింది నాకైతే.
అండి సైడ్ స్టాండ్ ఓపెన్ అని మనం ఎంత నడిపాం ఏంటి రన్ అవుతుంది డిస్ప్లేలో మొత్తం మనకి కనబడుతుంది. బాగుంది. సో నేను కూడా టెస్ట్ చేసి చూశానండి ఒకసారి. సో నేను కూడా టెస్ట్ చేసి చూశాను, చాలా స్మూత్ గా వెళ్ళిపోతుంది. అసలు కొంచెం రైడ్ చేస్తే చాలు మనకి.
అవును, చాలా సౌండ్ కూడా మనకి అంత ఏం అనిపించదు.
అవును, సౌండ్ లేదు ఏం లేదు, స్మూత్ గా ఉంది, చాలా బాగుందండి. సో ఎవ్రీ వన్ నేను సజెస్ట్ చేస్తాను, ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చండి. మనకి సింపుల్ వన్ బైక్స్ అయితే చాలా చక్కగా ఉన్నాయి.
సో చూసారు కదండి, సింపుల్ వన్ లో ఎలక్ట్రికల్ బైక్స్ అయితే చాలా చక్కగా ఉన్నాయి. మోడల్స్ అయితే బాగున్నాయండి, ఫీచర్స్ కూడా అసలు సూపర్ ఉన్నాయి. సో మనకి ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంది. నేను డీటెయిల్ గా క్లియర్ గా అడ్రస్లు, కాంటాక్ట్ నెంబర్లు డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. మోడల్ అయితే బాగుంది, ఈ కలర్ అయితే సూపర్ ఉంది. సో మనం పైన చూపించిన కలర్స్ కూడా ఫైవ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇందులో అన్ని ఫీచర్స్ అయితే బాగా యూజ్ అవుతాయండి ప్రతి ఒక్కరికి కూడా. ఈ రోజుల్లో అందరూ లేడీస్ కానీ జెంట్స్ కానీ చక్కగా తీసుకుంటున్నారు కదా ఎలక్ట్రికల్ బైక్స్. ఇప్పుడు మన ఏపీలో, ఆంధ్రాలో సో ఇక్కడ ఫస్ట్ టైం అయితే లాంచ్ చేశారు చాలా గ్రాండ్ గా. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చానండి. సో మీరు ఎవరైనా తీసుకోవాలంటే ఇక్కడ వచ్చేసి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు ఎలక్ట్రికల్ బైక్స్. అలాగే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి. వాళ్ళు కూడా వచ్చి విజిట్ చేసి బైక్స్ కావాలంటే తీసుకుంటారు. కామెంట్ సెక్షన్లో ఇంకేమైనా పర్టికులర్గా చూడాలని నన్ను అడిగితే నెక్స్ట్ టైం అవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చి చేరుకుంటాయి. సో ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. బాయ్.